ఏదో ఒక పాట పాడు మా ప్రేక్షకుల కోసం.
అయ్యో! ఇప్పుడా?
పాడు, తప్పేముంది? పాడు, తెలియాలిగా వర్షిణిలో కూడా ఈ టాలెంట్ కూడా ఉంది.
<clears throat>
Multi talented అనుకుంటారు. తప్పేముంది పాడు మా శశి టీవీ ప్రేక్షకులకి. పాడు.
ఇప్పుడు ఇప్పుడు సడెన్‌గా అడిగితే ఎలా పాడను?
నీకొచ్చిన పాట. నువ్వు అమ్మ పాట పాడతావా? జోల పాట పాడతావా? నాన్న పాట పాడతావా?
అలాంటి పాటలు రావు నాకు.
ఏ పాటైనా సరే పాడు. ఏం పాట పాడతావు?
నాకిష్టమైన మూవీలో సాంగ్ పాడతాను.
నీకిష్టమైన మూవీ నుంచి పాడు.
నీ పాట మధురం, నీ మాట మధురం, ఓ ఏనాటి వరము, ఏ జన్మ ఫలము, ఇంత మోహమా అది అవసరమా, ఇంక ప్రాణమా ఇదే పరవశమా, నా పాటలో అంతటి మహిమ, ఇంక చాలుమా నా మనసు నాల జడి నిజమదే పిల్ల తెలిపితే మళ్ళా.
ఆ! ఇది ఎవరి కోసం పాడావిప్పుడు?
ఇది నా ఫస్ట్ నుంచి ఇంట్లో అడిగినా కూడా చెప్తారు. ఎప్పటినుంచో నాకు త్రీ మూవీలో సాంగ్స్ అంటే ఇష్టం.
ఇష్టం.
యాహ్! నా ఫస్ట్ కవర్ సాంగ్ కూడా త్రీ మూవీలో సాంగే చేశాను.
అఘోరి కోసం కాదుగా? ఆ! కవర్ సాంగ్ గూడా చేసావు.
హ్మ్.
అంటే డాన్సు ఇవన్నీ చేస్తూ.